పదవి ఉన్నా లేకున్నా కానీ నా వంతుగా కృషి చేయడానికి నేను తోడుగా ఉంటానని ఈ సందర్భంగా ప్రచారం చేయడానికి కూడా కనీసం డబ్బులు లేని పరిస్థితులలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆటో సోదరులు మాత్రమే వచ్చి ఆటో డ్రైవర్గా కొనసాగినా కానీ పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధిగా నన్ను ఎన్నుకోవడం అంటే మరి అది ఆషామాషా విషయం.
నాలుగు ఉండదు మన డివిజన్
చిటికెలు చిటికెలు చిటికెలు, ఓయ్ ఓయ్.
చిటికాలు చిటికాలు విజిల్ కోని పోయి కొయ్యారే కొయ్య. సరే.
మన Vara Ravi మనతో పాటు ఎన్ని ఎట్లయితే అన్యోన్యంగా ఉన్నారో వార్డు ప్రజలతో కూడా అలాగే ఉన్నారు. ఆయన అనుభవాల్ని ఆయన వంతు తర్వాత తన కార్యక్రమాన్ని ఏంటో కొన్ని మాటల్లో వివరించాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా నా ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు నేను నా ప్రస్థానం మొత్తం కూడా ఆటో డ్రైవర్ జీవితంగానే కొనసాగుతున్న తరుణంలో ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల కారణంగా మరి నాకు టికెట్ ఇచ్చి అవకాశం ఇచ్చి గెలిపించినటువంటి నా వార్డు ప్రజలకి, అదేవిధంగా మరి నేను మొదటి నుంచి కూడా నేను నమ్ముకున్నటువంటి ఆటో డ్రైవర్గానే వృత్తిని కొనసాగడం జరిగింది. ఇక్కడ ఇల్లందు పట్టణం నందు కొత్త bus stand centre auto union వారు మరి నేను అప్పుడు నుంచి కూడా ఈ రోజు వరకు నా పదవి బాధ్యతలు విరమించే వరకు కూడా నాకు ఆటో డ్రైవర్లు అందరూ కూడా తోడుకుండడం జరిగింది. వారందరికీ కూడా ఈరోజు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మరి అక్కడ ఉన్నటువంటి ప్రజాసేవకు అంకితం చేసుకుంటూ మరి నేను నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రేమతోని రోజుకొక్కసారి అయినా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు అందరినీ పలకరిస్తూ మరి వారికి నా వంతుగా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ అన్న ఇట్లా వచ్చిందంటే మరి వారికి అందరికి కూడా తోడుగుండడం జరిగింది. ఈ రోజు వారు మరి వారు చూస్తున్నటువంటి వారు చూపిస్తున్నటువంటి ప్రేమకి నేనే మంత్రముగ్ధున్నైనని ఈ సందర్భంగా నా ఆటో డ్రైవర్ కార్మికులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సరే, ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఎవరైనా నా వల్ల కానీ ఇబ్బంది పడి ఉంటే మరి వారందరినీ కూడా క్షమించవలసిందిగా మరి ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రజాసేవ చేయడం అనేది ఒక అదృష్టంగా భావిస్తూ మరి ఎవరైనా కానీ యువత తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆ రోజు నేను ఆటో డ్రైవర్ ఉన్నా ఆటో డ్రైవర్గా కొనసాగినా కానీ పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధిగా నన్ను ఎన్నుకోవడం అంటే మరి అది ఆషామాషా విషయం కాదు.
మరి జూమ్ వద్దులేరా.
ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఆటో యూనియన్ నుంచే నేను ప్రతిదీ కూడా కొనసాగించడం జరిగింది. ఆ రోజు కూడా నా మిత్రులు ఆ రోజు మేము చేసేటువంటి కార్యక్రమాల్లో తోడుండి మరి నాకు నిత్యం కూడా ఆ రోజు నాకు ప్రచారం చేయడానికి కూడా కనీసం డబ్బులు లేని పరిస్థితులలో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆటో సోదరులు మాత్రమే వచ్చి నా కోసం ప్రచారం చేసి ఆ మైకులు కట్టుకొని నన్ను ఈ రోజు ఈ స్థాయికి వచ్చారంటే నేను వారి సేవలు మరవలేని అని సందర్భంగా తెలియజేస్తూ, ముందుగా నా ఆటో కార్మికులు అందరినీ కూడా పదవి ఉన్నా లేకున్నా కానీ నా వంతుగా కృషి చేయడానికి నేను తోడుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సైదులన్న కానివ్వచ్చు, గోస్వామి కావచ్చు, మల్లేష్ అన్న కానీ, చెమ్మి కానివ్వండి, డేవిడ్ బాయ్ కానివ్వండి, అన్నవరం కానివ్వండి, సీనన్న కానివ్వండి, సత్యన్న కానివ్వండి, ఇట్లా నాకు అందరితోని కానీ సత్సంబంధాలు ఉన్నాయి. పేరు పేరున పిలిచేటువంటి అనుబంధం కూడా నాకు ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నా పదవి కాలం ముగుస్తున్న సందర్భంగా నాకు ఈ రోజు ఇంత ఘనంగా సన్మానించినందుకు నా ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పదవి ఉన్నా లేకున్నా కానీ ఎప్పుడు ఎవరికి ఆపద వచ్చినా కానీ ముందుండి మరి నా అన్న నా తమ్ముళ్ళు కానీ నేను ఎప్పుడు భావిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.